తిరుమలలో కారులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బాలాజీ బస్టాండ్ వద్ద కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటల్ని అదుపు చేశారు ఫైర్ సిబ్బంది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తిరుమలలో కారులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బాలాజీ బస్టాండ్ వద్ద కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మంటల్ని అదుపు చేశారు ఫైర్ సిబ్బంది. ఒక్కసారిగా బాలాజీ బస్టాండ్ వద్ద ఉన్నటువంటి కారులో మంటలు చెలరేగాయి. ప్రస్తుతం మంటల్ని ఫైర్ సిబ్బంది అదుపు చేశారు. ఇక ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ప్రమాదానికి గల కారణాలేంటి?
అత్యంత జనంతో కూడిన సర్కిల్ అది. బాలాజీ బస్ స్టాండ్ కి అత్యంత సమీపంలో ఒక కారు అకస్మాత్తుగా మంటలు వ్యాపించి దగ్ధమైంది. పూర్తిగా ఈ కారు దగ్ధమైంది అని చెప్పుకోవచ్చు. అంటే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అక్కడ కారు దగ్గర పార్క్ చేసి ఉండగా ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. అయితే మంటలకు గల కారణాలు ఏంటన్నది ఇంకా ఫైర్ సిబ్బంది తేల్చే పనిలో ఉన్నారు. బహుశా షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ మంటలు వ్యాపించినట్లు భావిస్తున్నారు. అయితే ఆ సమయంలో భక్తులు ఎవరు కూడా కారులో లేకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. బాలాజీ బస్ స్టాండ్ కి అత్యంత సమీపంలోనే ఈ ఘటన చోటు చేసుకోవడంతో ఇటు భక్తులు గాని స్థానికులు గాని భయాందోళనకు గురయ్యారని చెప్పుకోవచ్చు.
Right, thank you Srinivas.
ఏమో కింద ఫైర్.